మాత్రమే అనుమతించబడును. రెండు చేతులతో చర్నాకోలును ఉపయోగించరాదు. సీనియర్స్ విభాగంలో పాల్గొనని అన్ని జతలకు జూనియర్స్ విభాగంలో ప్రవేశం కలదు. తుది నిర్ణయం కమిటీ వారిది. గ్రామ పెద్దలు మరియు స్నేహమిత్ర యూత్ అన్నంబోట్లవారిపాలెం.
ఒంగోలు జాతి గిత్త, ఇది మన రైతన్నల సత్తా.
ప్రదర్శనకు వస్తున్నటువంటి జతల జత పదకొండవ జత శ్రీ నూతలపాడు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నాగబోయిన వెంకట్రావు గారు, కొల్లవారిపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా, జూనియర్ తీరా.
ప్రదర్శనకు కీర్తిశేషులు
అదేవిధంగా శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో రాయిడు సుబ్బారావు గారు, గంగపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా, దేవర.
రావు గారు అన్నంబోట్లవారిపాలెం. ప్రదర్శనకు ఆరు సైజు బండల దాత కీర్తిశేషుడు కొనకంచి వెంకటేష్ చౌదరి గారి జ్ఞాపకార్థం వారి తండ్రి గారు కొనకంచి సుబ్బారావు గారు అన్నం భొట్లవారిపాలెం.
ఆ?
గిత్తల యాజమానులకు భోజన వసతి కల్పించిన వారు V K seeds private limited Duddempudi Kiran Kumar గారు అన్నంబోట్లవారిపాలెం.
Varsha Ongole bulls, Varsha Ongole bulls. ఉహుం. ఉమ్.
గిత్తల యజమానులకు జ్ఞాపికలు మరియు శాలువాలు బహూకరించిన దాత కొండ్రగుంట లక్ష్మీనారాయణ గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, Shri Lakshminarayana granites and petroleum, Martur, Bapatla జిల్లా. మా ఈ కార్యక్రమానికి సహాయ సహకారములు అందిస్తున్న వారు కొనకంచి శివనాగేశ్వరరావు గారు, గోరంట్ల వెంకట్రావు గారు, గోరంట్ల శ్రీనివాసరావు గారు, నర్రా హనుమంతరావు గారు, చెన్నుపాటి నాగభూషణం గారు, గోనుగుంట్ల హనుమంతరావు గారు, నర్రా శివయ్య గారు, చెన్నుపాటి మహేష్ గారు, కొత్తపల్లి వెంకటరమణ గారు, నర్రా రామాంజనేయులు గారు, మాదాల సుబ్బారావు గారు, దొడ్డా వెంకటేశ్వర్లు గారు, నాగబోయిన భార్గవ ప్రసాద్ గారు, చెరుకూరి శేషుబాబు గారు. ప్రతి జతకు క్యాలెండర్ను బహూకరించిన దాత కృషి జీవన్ వ్యవస్థాపకులు శ్రీ పెంటేల శరత్ బాబు గారు, మార్టూరు, బాపట్ల జిల్లా. శ్రీ అత్తూరి భవానీ గారు, వీరన్నపాలెం గ్రామం, బాపట్ల జిల్లా, మూడు వేల రూపాయలు. ప్రాంగణమునకు లైటింగ్ వేయించిన వారు preventive STEM India private limited, Vijayawada, Hyderabad. Tractor సహకారం
రానివని పిలుస్తున్నారు.
గారు. పొట్టేళ్ల బల ప్రదర్శన పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు. ఒకటో ప్రైజ్ నలభై వేల నూట పదహారు రూపాయలు మాలెంపాటి రమేష్ బాబు గారు, స్వర్ణ గ్రామం, M R B group of companies, Vijayawada.
అదే అదే ఇది.
రెండవ ప్రైజ్ ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు శ్రీనివాసరావు గారు, కృష్ణాపురం, నాదెండ్ల మండలం, నాగభైరు సురేష్ గారు, కావూరు లింగంగుంట,
జూనియర్ దేరా దేవర జత ప్రదర్శనకు వస్తున్నాయి.
యా జూనియర్ తీరు
పదివేల రూపాయలు. మూడవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు మద్దాల ప్రసాద్ గారు, కావూరు లింగంగుంట్ల.
ఆహా,
కీర్తిశేషులు మొవ్వ బాపనయ్య గారి జ్ఞాపకార్థం వారి మనవడు జగదీష్ గారు ఐదు వేల రూపాయలు మార్టూరు. నాలుగవ ప్రైజ్ దాతలు ఐదు వేల నూట పదహారు రూపాయలు కీర్తిశేషులు మొవ్వ బాపనయ్య గారి జ్ఞాపకార్థం వారి మనువుడు జగదీష్ గారు ఐదు వేల రూపాయలు మార్టూరు,
ఇదే రే ఏముండదు అంటుంది. ఏందంటే ఏంటది ఇదా?
జూనియర్ తీరండి ఇది దేవరా.
హైదరాబాద్. ఆరవ ప్రైజ్ దాతలు ఎనిమిది వేల నూట పదహారు రూపాయలు Ramakrishna housing private limited, Vijayawada. ఏడవ ప్రైజ్ దాతలు ఏడు వేల నూట పదహారు రూపాయలు Vibrant Signature India private limited, Hyderabad.
దుమ్ము లేపుతున్నావు.
ఏం దుమ్ము చెప్తున్నావు?
ఎనిమిదవ ప్రైజ్ దాతలు ఆరు వేల నూట పదహారు రూపాయలు Ramakrishna housing private
మంచి మంచి మంచిది ఆర్కే చేత వచ్చినప్పుడే కట్ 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 అవుతుంది.
ఏమి
limited, Vijayawada.
ఒకటే బర పడిపోతుంది, ఏం చేసేది?
ఎనిమిదవ ప్రైజ్ దాతలు ఐదు వేల నూట పదహారు రూపాయలు Vibrant
ఇప్పుడు ఫుల్గా ఉంది.
బాగానే ఎగుతున్నారు.
Signature India private limited, Hyderabad. తొమ్మిదవ ప్రైజ్ దాతలు ఐదు వేల నూట పదహారు రూపాయలు Vibrant Signature India private limited, Hyderabad.
డెబ్బై ఎనిమిది వచ్చినారు, నాది ఎంత ఉంది? తొంభై తొమ్మిది. ఎంత ఉంది? ఇరవై ఎక్కువ ఉంది అంతే.
పదవ ప్రైజ్ దాతలు నాలుగు వేల నూట పదహారు రూపాయలు Ramakrishna housing private limited, Vijayawada.
చూడు, దానికి ఒక లైక్ ఎక్కువ వచ్చినారు దీనికి.
పదకొండవ జతగా ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నాయి. ఈ జతతో ఆరు పళ్ళ విభాగంలో ప్రదర్శన పూర్తవుతాయి. కృష్ణ యాదవ్ వారు రెడీగా ఉండాలి.
పదిహేనవ
దడ్డా వెంకటేశ్వర గారిని ఈ జత యజమానికి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ప్రైవేట్ లిమిటెడ్ లింగంపూడి కిరణ్ కుమార్ గారు, అన్నం భట్లవారిపాలెం.
ఫోటో ఫోటో పెట్టరా నాకు అది.
రెండవ ప్రైజ్ యాభై ఐదు వేల పదహారు రూపాయలు శ్రీ పెంట్రాల
నేను దిగిన ఫోటోలు
ఫోటోలా పెట్టాలా?
వెంకటేశ్వర్లు గారి కుమారుడు సుబ్బారావు గారు, ఆంజనేయులు గారు
అసలు యూట్యూబ్లో వదలాలి మమ్మల్ని మా ముగ్గురిని.
నువ్వు మీరు ముగ్గురు లేచిరానంటే కుర్చీలో మనం ఫోటో తీయంటావు నువ్వు.
అవును, కుర్చీలో కూర్చుంటే ఏమైంది?
నలభై ఐదు వేల నూట పదహారు రూపాయలు.
అది ఏం బాగుంటుంది అట్లా.
ఏమైంది?
జాతీయ రైతు సేవా కేంద్రం శ్రీ జాతీయ.
దడ్డా వెంకటేశ్వర్లు గారిని జత యజమానిని సత్కరించి జ్ఞాపిక అదేవిధంగా క్యాలెండర్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
లైట్ బోయలుతుంది వెనకాల.
ఏడా ఇది ఫ్యాన్ ఇది.
ఎగ్జిబిషన్ జత త్వరగా ఉండాలి.
పోలీసు వాళ్ళు
జత యజమానిని గౌరవంగా సత్కరించి జ్ఞాపిక అదేవిధంగా క్యాలెండర్ బహుకరిస్తున్నారు తోట వెంకటేశ్వర గారు, కొనుకుంట్ల హనుమంతరావు గారు.
కమెంట్ చేస్తే
కూడా ఇటు కూడా ఓకే.
ఒకరు ఇటు పక్కకు రండి, ఒకరు ఇటు పక్కకు.
నువ్వు నిలబడితే ఎద్దులాగా పడతలేదన్నా. ఓకే,
ఎద్దు అసలు కావాలా తింటా.
కానీ వాళ్ళు స్పీడ్ చేయాలండి. ఇంకో జత ఉంది పోటీలో కాదు. ఆశీస్సులతో శ్రీకృష్ణ యాదవ్ యూత్ బోయినవారిపాలెం రెడీగా ఉండాలి. ఈ జతతో పోటీలు పూర్తవుతాయి ఆరుపల్ల విభాగంలో. వెంటనే ఈ జతలు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. ఎనిమిది మంది కూడా అందుబాటులో ఉండాలి. జూనియర్ తీర కుడివైపు గిత్త, దాపడి గిత్త దేవర.
Varsha Ongole Bulls అని కొట్టు, Varsha Ongole Bulls అని కొట్టి వస్తుంది. వస్తుందా? అది వస్తుందా?
జూనియర్ దేరా కుడివైపు గిత్త, దాపడి గిత్త దేవర. శ్రీ నూతలపాడు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నాగబోయిన వెంకట్రావు గారు, కొల్లవారిపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా కుడివైపు గిత్త. గంగమ్మ తల్లి ఆశీస్సులతో రాయుడు సుబ్బారావు గారు, గంగపాలెం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా దేవర.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
టోకన్ లేదా ఇంకా? తిన్నారా?
ఆ ఎగ్జిబిషన్ జత రెడీ చేసుకోవాలి త్వరగా. అంకమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీకృష్ణ యాదవ్ బోయినవారిపాలెం చీరాల మండలం బాపట్ల జిల్లా వారు రెడీ చేసుకోవాలి త్వరగా. జత అయిపోయేటప్పటికి అక్కడ రెడీగా ఉండాలి. మెయిన్ గేట్ దగ్గర బహుమతి ప్రదాన కార్యక్రమం ఉంది, మీరు త్వరగా తీసుకురావాలి. ఆహా ఒక చేతితో మహమ్మదా.
Varsha Ongole Bulls అని కొట్టు వస్తుంది.
ఆహా రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాగబోయిన వెంకట్రావు గారు కొల్లావారిపాలెం పర్చూరు మండలం బాపట్ల జిల్లా. గంగమ్మపల్లి ఆశీస్సులతో రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం బల్లికురవ మండలం బాపట్ల జిల్లా. జూనియర్ దూర దేవరా. ఆహా
ఏ దీన్ని కొద్దిగా వెనక్కి పెట్టుకోరా, దీన్ని ఆపుకోరా కొద్దిగా.
ఆహా దేవరా పర్వాలేదు దేవరనే. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. జూనియర్ దూర కుడివైపు గిత్త దాపుడు గిత్త దేవర. ఆహా
తమ్ముడు
ఆహా
సుబ్బారెడ్డేనా? అంత ఇచ్చుదాం.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆహా, దూరాపు దేవరా. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదిహేడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. నాగవేని వెంకట్రావు గారు కొల్లవారిపాలెం పర్చూరు మండలం బాపట్ల జిల్లా, రాయడు సుబ్బారావు గారు గంగపాలెం బల్లికురవ మండలం బాపట్ల జిల్లా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా ఆహా
అన్నా అన్నా నో తమ్ముడు
రే లక్ష్మి ఎట్లా ఇచ్చారా?
బాగా కొద్దిగా ఇస్తుంది.
ఇచ్చారా? ఎనిమిదిన్నర కంచి పెడతాం. అదే
తొమ్మిది.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాగబోయిన వెంకట్రావు గారు కొల్లవారిపాలెం పర్చూరు మండలం బాపట్ల జిల్లా, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం బల్లికురవ మండలం బాపట్ల జిల్లా. దేవరాజ్ దేరాటు. ఆహా, ఒక చేతితో కర్ణాకల్లం ఒక చేతితో ఉపయోగించాలి.
ఇందాక ఎద్దుని పట్టుకొస్తాను తీసావు కదా, నాకు పెట్టి ఆనకి నా నెంబర్ ఇస్తాను.
ఆ పిల్ల ఉంటుంది నాది లైవ్లో తీసినాడు, ఆ పిల్లోడు తీసినాడు వీడియో సపరేట్ తీసినాడు, తీసినాడు సపరేట్ తీసినాడు.
రావాలి.
నేను లైవ్ ఆన్ చేసినాక
ఎగ్జిబిషన్ జత రెడీగా ఉండాలి. ఎగ్జిబిషన్ జత అంకమ్మ తల్లి ఆశీస్సులతో శ్రీకృష్ణ యాదవ్ యూత్ బోయినవారిపాలెం చీరాల మండలం బాపట్ల జిల్లా వారు రెడీగా ఉండాలి. ఏడో రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగో రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. చల్లగొండ ఆటో డ్రైవర్ నువ్వు ఎక్కడున్నా కానీ నీ బండి దగ్గరికి వెళ్ళాలి, ఆటో దగ్గరికి వెళ్ళాలి. ఆహా, దాపడ జత్త డేరా టూ కుడివైపు జత్త దాపడ జత్త దేవర. ఆహా ఆహా ఆహా
అన్నా అన్నా
ఆహా నాగవేంద్రరావు గారు కొల్లవారిపాలెం పర్చూరు మండలం బాపట్ల జిల్లా ఒక చేతితో, రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం బల్లికురవ మండలం బాపట్ల జిల్లా. ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాగవేణి వెంకట్రావు గారు కొల్లవారిపాలెం పర్చూరు మండలం బాపట్ల జిల్లా, గంగమ్మ తల్లి ఆశీస్సులతో రాయల సుబ్బారావు గారు గంగపాలెం బల్లికురవ మండలం బాపట్ల జిల్లా ప్రదర్శనలు ఉన్నాయి. తీరా దేవరా. ఆహా ఐదు నిమిషములు ఉన్నది.
ఎనికి పెట్టు, ఎనికి పెట్టలేదు ఆదాం.
ఆహా ఆహా
పాపం దానికి ఒక్కసారి కూడా అవకాశం ఇట్లా వెనక దిగుతుంది దాన్ని
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
చెప్పండి. ఏమండి? చెప్పండి చెప్పండి.
నాలుగు నిమిషములు ఉన్నది.
పాంప్లెటా? చేయండి చేయండి, చేస్తా చేస్తాను.
ఒక చేతితో సమయం మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది.
అన్నా బాబే అన్నా.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ఇరవై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి నూట ఇరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. నూట ఇరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే నాలుగవ స్థానంలో కొనసాగుతారు. సమయం రెండు నిమిషములు ఉన్నది.
అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నూట ఇరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతారు. సన్నాకలను ఒక్క చేతితో ఉపయోగించాలి. ఆకలు పట్టుకోకూడదు. పదకొండో రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి నూట ఇరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. సమయం ఒక్క నిమిషం ఉన్నది.
బాగా పొట్టేళ్ళ పందెం స్టార్ట్ అయింది. తర్వాత ఎమ్మడే వచ్చేసింది.
నూట ఇరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు. నాలుగో స్థానాన్ని ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు. ఈ జతతో పోటీలు పూర్తవుతాయి. నూట ఇరవై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానాన్ని ఐదో బహుమతిని కైవసం చేసుకుంటారు. ముప్పై సెకండ్లు ఉన్నది. ఆహాహాహాహా. ప్రస్తుతానికి నాలుగో స్థానాన్ని ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఒక చేతితో సమయము పూర్తయినది. రావాలి, ఎగ్జిబిషన్ యొక్క రావాలి.
మొదటి స్థానంలో ఆర్కే బుల్స్ ఉన్నాయండి.
పెదగొట్టిపాడు పత్తిపాడు మండలం
నాగబోయిన వెంకట్రావు గారు కొల్లవారిపాలెం పర్చూరు మండలం బాపట్ల జిల్లా.
నూట పదహారు రూపాయలు.
రాయుడు సుబ్బారావు గారు గంగపాలెం బల్లికురవ మండలం బాపట్ల జిల్లా.
సత్యనారాయణ.
జీరో టూ దేవర గత లాగిన దూరము మూడు వేల ఐదు వందల యాభై ఏడు అడుగుల పది అంగుళములు. మూడు వేల ఐదు వందల యాభై ఏడు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి నాలుగవ స్థానాన్ని ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఈ ప్రదర్శనలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే సత్తోట సురేష చౌదరి గారు, సుకృష్ణ చౌదరి గారు గొత్తపాలెం.